నాని అన్న చేస్తున్న లేటెస్ట్ మూవీ hit three. రీసెంట్గా ఈ మూవీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది భయ్య. ట్రైలర్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. నాని అన్నని first time full length action రోల్లో చూడబోతున్నాం. హిట్ వన్, హిట్ టూ కంటే ఈ మూవీ అంతకు మించి ఉండబోతుంది. ఆ టూ పార్ట్స్లో హీరోస్ని ఒక నార్మల్ పోలీస్ ఆఫీసర్గా మాత్రమే చూపించారు. కానీ ఇందులో నాని అన్నని మాత్రం ఒక మెంటల్ మాస్ పోలీస్ ఆఫీసర్ని చూడబోతున్నాం. ట్రైలర్లో తన వైలెన్స్ చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. అయితే ఇందులో క్లైమాక్స్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుందంట. ఇదివరకు ఎన్నడూ చూడని విధంగా ఒక బ్రూటల్ డేంజరస్ క్లైమాక్స్ని డిజైన్ చేశారంట డైరెక్టర్. దానికోసం దాదాపు రెండు ట్యాంకర్ల బ్లడ్తో నాని అన్న రక్తపాతం క్రియేట్ చేస్తాడంట. ఎలా పడితే అలా విలన్స్ని క్రూరంగా, దారుణంగా, వెనక ముందు చూడకుండా, మంచి చెడు ఆలోచించకుండా రప్ప రప్ప నరికి పారేస్తాడంట. ఈ పిక్స్లో చూస్తే అర్థమవుతుంది, నాని అన్న బ్లడ్ బాత్ చేసేసాడు. క్లైమాక్స్ కోసం దాదాపు ఎనిమిది కోట్లు ఇన్వెస్ట్ చేశారంట. నాని అన్న కెరీర్లోనే భారీ క్లైమాక్స్ ఈ మూవీలో ఉంటుందంట. ఆల్రెడీ దసరా మూవీ క్లైమాక్స్లో నాని అన్న విధ్వంసం చూసాం. కానీ హిట్ త్రీలో మాత్రం అంతకుమించి విధ్వంసాన్ని నాని చూపిస్తాడంట. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నా భయ్యా. మరి ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్లో చెప్పండి.